Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ప్రతిరోజులో మీరు ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ గనక ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోని గనక మీరు ఫాలో అయ్యారు అంటే, మనీ ఎఫర్మేషన్స్, ఈ ఎఫర్మేషన్స్ కనుక మీరు ప్రతిరోజులో ఒక 5 మినిట్స్ ఫాలో అయ్యారు అంటే మీ జీవితంలో జరిగే అద్భుతాలు మీ ఊహకు కూడా అందవు. ప్రతిరోజు పాజిటివ్ ఎఫర్మేషన్స్ అలాగే మనీ ఎఫర్మేషన్స్ చెప్పుకోవడం అనేది మీ జీవితాన్ని ఉన్నతంగా తీసుకువెళ్ళడంతో పాటు డబ్బు పరంగా, మనీ పరంగా మీ లైఫ్లో ఎంతో ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఒక్కసారి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూస్తూ ఒక్కసారి ఫాలో అవ్వండి. అలాగే ఒక్కసారి మీరు ఫాలో అయ్యారంటే మీకు ప్రతిరోజు చేయాలనిపిస్తుంది. మీరు ప్రతిరోజు ఒక 5 మినిట్స్ టైం స్పెండ్ చేసి ఈ మనీ ఎఫర్మేషన్ చెప్పుకున్నారు అంటే మీలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అవడంతో పాటు మీ లైఫ్లోకి డబ్బు ప్రవాహం అనేది స్టార్ట్ అవుతుంది. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే అఫర్మేషన్స్ని నాతో పాటు మంచి ఫీల్తో చెప్పండి. నేను డబ్బుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను డబ్బుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను డబ్బుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఇంత డబ్బు సంపదనిచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఇంత డబ్బు సంపదనిచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఇంత డబ్బు సంపదనిచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను కూర్చున్న చోటికే గొప్ప అవకాశాలు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను కూర్చున్న చోటికే గొప్ప అవకాశాలు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను కూర్చున్న చోటికే గొప్ప అవకాశాలు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నా దగ్గర ఉన్న ప్రతి రూపాయికి విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నా దగ్గర ఉన్న ప్రతి రూపాయికి విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నా దగ్గర ఉన్న ప్రతి రూపాయికి విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నాయి. అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నాయి.
అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షింపబడుతున్నాయి. నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి వేల రెట్లు తిరిగి పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి వేల రెట్లు తిరిగి పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి తిరిగి వేల రెట్లు పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో డబ్బు ప్రవాహం నిరంతరం ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో డబ్బు ప్రవాహం నిరంతరం ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో డబ్బు ప్రవాహం నిరంతరం ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా ఎదగడానికి నా చుట్టూ ఎన్నో అవకాశాలు చూపించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా ఎదగడానికి నా చుట్టూ ఎన్నో అవకాశాలు చూపించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా ఎదగడానికి నా చుట్టూ ఎన్నో అవకాశాలు చూపించిన విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోటీశ్వరుడిగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోటీశ్వరుడిగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోటీశ్వరుడిగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బే నా శ్వాస, డబ్బే నా జీవితం. డబ్బే నా శ్వాస, డబ్బే నా జీవితం. డబ్బే నా శ్వాస, డబ్బే నా జీవితం. నేను ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఇప్పటి వరకు నేను చెప్పిన ఎఫర్మేషన్స్ని రోజులో ఒకసారైనా సరే, అట్లీస్ట్ ఒకసారైనా సరే, అది మీరు మార్నింగ్ చేస్తారా నైట్ చేస్తారా అది మీ ఇష్టం. మీ వీలును బట్టి మీరు ప్రశాంతంగా టైం దొరికినప్పుడు మీకు కనీసం ఒక్కసారైనా ఈ ఎఫర్మేషన్స్ని మనస్ఫూర్తిగా చెబుతూ విజువలేషన్ చేసుకోండి. అది మీ లైఫ్లో జరుగుతున్నట్టు ఫీల్ అవుతూ విజువలేషన్ చేయండి. ఆ తర్వాత మీ లైఫ్లోకి డబ్బు విషయంలో జరిగే అద్భుతాలు మీ ఊహకు కూడా అందవు. ఇలాంటి మనీ పాజిటివ్ ఎఫర్మేషన్స్ అనేవి మనీ బ్లాక్స్ని క్లియర్ చేయడం ద్వారా మనీ ప్రవాహం, డబ్బు ప్రవాహం మీ లైఫ్లో రావడానికి సహాయపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.